హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. ఒకసారి నేను చెప్పాను కదా, నా లైఫ్లో చాలా కష్టాలు పడ్డాను అని. అలాంటప్పుడు ఒక బొటిక్ ఆవిడ నాకు చాలా అంటే చాలా హెల్ప్, అంటే మనీ రూపంగా కాదు, వర్క్లు ఇచ్చిందనమాట. నాకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే కంటిన్యూ తన వర్క్స్ ఉన్నాయి. దానివల్ల నా ఫ్యామిలీ రన్ అయితే ఉండేది. తన్ని నేను చాలా నమ్మాను, యాజ్ ఏ సిస్టర్గా చాలా అంటే చాలా నమ్మాను. తను ఏం చేశారంటే నా చేత ఒక బిజినెస్ పెట్టించారు, ఇద్దరం కలిసి పెడదామనేసి. మళ్ళీ ఏమో తను నేను కాదులే నువ్వే పెట్టుకో అన్నారు. అలా చేసి తర్వాత స్టాక్ ఏం చేయాలండి, మొత్తం నేనే తీసుకోవాలంటే కష్టం కదా అని అడిగాను. నేను చేసుకోవాలంటే నాకు పెట్టుబడి ఎక్కువైతుంది, నేను పెట్టలేను అన్నాను. తను ఉండి నాకు ఎలా యూజ్ అవుతుంది కదా, తనకు బొటిక్ కదా అందుకని తీసుకుంటా అన్నారు. తీసుకొని నాకు అట్ల మామూలుగా కాదండి, భలే చూయించింది. అసలు ఎంత నమ్మానా, ఎంత ఇదిగా ఉన్నాను అనుకున్నాను. తీరా చూస్తే తను ఇచ్చేటప్పుడు ఒక six months, seven months, eight months అసలు అలాగే ఇస్తాను, నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో, నీ దగ్గర ప్రూఫ్లు లేవు, అవి ఇవి అనింది. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి నా మనీ నాకు తిరిగి వచ్చాయి. కాకపోతే కొంచెం లేట్ అయింది, ఒక నైన్ మంత్స్కి ఏమో వచ్చాయి. తర్వాత దాని గురించి నాకేంటంటే వాళ్ళతో వీళ్ళతో బెదిరింపులు, అసలు ఏం చేసుకుంటావో చేసుకో, ఇలాంటివన్నీ ఇచ్చారు. కాకపోతే మనం నిజాయితీగా ఉండి మన డబ్బులు కష్టపడి సంపాదించుకున్నాయి కాబట్టి మనం ధైర్యంగా ఫేస్ చేశాను. నాకు అప్పుడు ఎవరు సపోర్ట్ లేదు. కాకపోతే నేను ఒకదాన్నైనా కానీ ధైర్యంగా ముందుకెళ్ళాను. అది ఆ మనీ అంటూ వచ్చేసాయి అనమాట. ఇలాగా ఒకసారి, ఇంకొకసారి ఏంటంటే నేను ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఏదో ఒక ఆటంకం గమ్మున నమ్మేస్తాను. మనుషులు మంచి మాటలు చెప్పంగానే వాళ్ళు కరెక్టే కదా, వాళ్ళు చాలా మంచోళ్ళు అని గమ్మున నమ్మేస్తుంటాను. మీరు మాత్రం అలా ఈ కాలంలో మనుషులు మాత్రం నమ్మద్దండి. నమ్మినట్టు నటించండి మీరు కూడా, లోపల మాత్రం నమ్మని మాత్రం నమ్మద్దు ఏది కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కాలంలో. ఇదనే కాదండి, ప్రతిదీ. ఒక ఆవిడైతే డ్రెస్ అప్పుడు నేను బొటిక్ పెట్టుకున్నప్పుడు స్టిచ్చింగ్ కనిచ్చారు. ఆవిడ ఏం చేశారంటే స్టిచ్చింగ్ అంతా అయిన తర్వాత ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందని నాకు అది ఫిట్టింగ్ లేదు, ఇది ఫిట్టింగ్ లేదని ఆఖరాకి డబ్బులు లేకుండా ఎక్కొట్టారు. నాకు కూడా చిరాకు వేసేసింది. అలా విసిగిస్తుంటే జనాలను వేయకపోతే పోయావని వదిలేయమని చెప్తుంటాను. అలా అయ్యి నాకు కొంచెం చాలా లాస్ అయింది. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఏంటంటే నాకు షేర్ చేసుకోవడానికి ఎవరితో నాకు షేర్ చేసుకోవాలనిపించడం లేదు. మీరే నా ఫ్యామిలీ అనుకొని నేను ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తర్వాత అలా ఒక ఆవిడ చేశారు. ఇలా చాలా చాలా ఫేస్ చేశాను, ఇప్పటికీ ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాను.
అసలు ఏం మాట్లాడాలో అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తను ఇచ్చినన్ని రోజులు నాకు ఏంటంటే ఫ్యామిలీ బాగా రన్ అవుతా ఉన్నింది. తను అలా మోసం చేసేసరికి ఇంకా నాకు ఏదైనా పార్ట్నర్షిప్ మీద చేయాలంటే భయంగా ఉంది, అందుకని చేయలేదు నేను. నా ఓన్గానే ఇంకా మిషన్ ఓన్లీ వర్క్ వేస్తున్నాను. అంతకుముందు అయితే చేసి ఇచ్చేదాన్ని. చాలా మనీ ఆపేదండి. పర్వాలేదు, మనీ ఆపినా కానీ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నింది. కానీ తను అపార్థం చేసుకోవడం వల్ల త మనం ఇప్పుడు ఒక మాట ఇచ్చిన తర్వాత అది తీర్చుకోవాలండి. తను తీసుకుంటాను మెటీరియల్ ఒక టూ మంత్స్లో ఇస్తాను అనింది. బట్ తనైతే ఇవ్వకుండా నాకు వన్ ఇయర్ అయితే బాగా తిప్పిందండి. దానికి నాకు వడ్డీ లాస్ అయింది. ఇంకా మెటీరియల్ తెచ్చిన మెటీరియల్ సగం నేను తీసుకున్నాను, అదంతా నా దగ్గర అలాగే ఉండిపోయింది. అప్పుడు వచ్చిందండి, ఏదైనా ఒక దెబ్బ తగిలితేనే కదా మనకు ఎక్స్పీరియన్స్ వచ్చింది. నాకైతే బాగా ఎక్స్పీరియన్స్ అయిందండి. అప్పటి నుంచి నాకు ఎవరినైనా నమ్మాలంటే కొంచెం భయంగానే ఉంటుంది. కానీ తొందరగా అయితే ఇప్పటికీ నమ్ముతున్నానండి. నాకు బుద్ధి ఎప్పుడు వస్తుందో ఏమో అర్థం అవ్వట్లేదు. ఇంకా నా జీవితంలో బుద్ధి రాదేమండి, ప్రతి ఒక్కరిని నమ్మేస్తుంటాను, తొందరగా ఎమోషన్ అయిపోతాను. ఏదైనా అంటే కోపం వచ్చేస్తుంది నాకు, ఏడుపు వచ్చింది. ఇవన్నీ ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. లోపల ఎన్నో బాధలు పెట్టుకొని ఇలాగా ఫేస్ చేసుకుంటూ వస్తున్నాను నేను, ఫ్యామిలీని రన్ చేసుకుంటూ. అందరూ యూట్యూబ్లో క్లిక్ అవుతున్నారు, బట్ నాకెందుకో చాలా టైం పడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.